హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ బతుకమ్మ పండుగ మరియు దసరా పండుగ సందర్భంగా అక్క అన్న తమ్ములందరికీ, చెల్లెళ్ళందరికీ, తాత అమ్మలందరికీ మరొకసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా పదమూడవ వార్డు ప్రజలందరికీ సుత ప్రత్యేకంగా హుస్నాబాద్ పట్టణ ప్రజల అందరికీ, హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి పదమూడవ వార్డు ప్రజలందరికీ, అక్క చెల్ల అన్నదమ్ములందరికీ మరొకసారి పెద్ద బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క బతుకమ్మ పండుగను మరి మహిళా మనులు అందరూ, మహిళా ఆ అక్క చెల్లెలందరూ అందరూ ఘనంగా నిర్వహించుకోవాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క బతుకమ్మ పండుగ వచ్చే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ యొక్క చెరువు కట్ట మీద ఉన్నటువంటి ఈ లైటింగ్ దగ్గరే కానీ, మరి చెరువు దగ్గర ఉన్నటువంటి నిండు కుండలాగా ఉన్నటువంటి చెరువు దగ్గర కానీ చిన్నపిల్లలు, వృద్ధులు, అదేవిధంగా అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ మంచి వాతావరణంలో ఘనంగా ఈ పెద్ద బతుకమ్మ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పెద్ద బతుకమ్మ దసరా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్ నమస్ నమస్కారాలు. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు జే సిక్స్ వారికి మరొకసారి వారు మా తరపున, మా అందరి తరపున కృతజ్ఞత తెలియజేసుకుని నమస్కారాలు.